అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Kiran Kumar alias Aggipetti మచ్చాను డబ్బుల కోసం కొంతమంది యూట్యూబర్లు ఇక్కడికి వచ్చి బలవంతంగా తీసుకువెళ్తారు, అతన్ని హెరాస్ చేస్తారు, మద్యం అధిక మొత్తంలో అతనికి తాగిపించి ఊరికే ఇబ్బందులు పెడతారనే విషయాలు మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీ గ్రామస్తులు అదేవిధంగా వాళ్ళ బంధువులు కూడా చెప్తున్నారు. అనేక సందర్భాల్లో కూడా మేము చాలా మందికి చెప్పాము, కాకపోతే వాళ్ళు వినకుండా అతన్ని చాలా వరకు కూడా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి కూడా చెప్తున్నారు. అంటే aggipetti macha పిన్ని సుభద్రమ్మ ఉన్నారు, ఆమె కూడా నేనే మాట్లాడతానని చెప్పి ముందుకు వచ్చింది. మా అసలు మామూలుగా చూస్తూ ఉంటారు కదా, చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు అతన్ని తీసుకెళ్ళడానికి. ఆ రోజు ఏం జరిగింది అసలు?
తీస్ తీసుకొని పోయినా కానీ అతను ఏం అనడు. మందు దాపిచ్చి మనం ఏదన్నా కొట్టు గిల్లితే రచ్చకొస్తాడు, అంతేగాని ముందుగా మనం ఎవరు ఏం అనడు. కామెడీ కాదు ఇది మాట్లాడతాడు, అంతేగాని అతను మన ముందుగా కొట్టేది అవన్నీ ఏం చేయడు.
ఓకే.
ఇక్కడ ఎవరిని కొట్టుండి ఏమన్నా చేసున్నా మనకు తెలిసి ఉంటుంది కదా. ఓలాడు ఏదన్నా చేసుంటేనే కావాలని రమ్మని ఆ పని చేపించినారే కానీ ఈ aggipetti macha ఎక్కువ అమౌంట్ ఏదన్నా తీస్తున్నాడు వాళ్ళు కొప్పకుండా ఇది చేస్తున్నారే కానీ వాళ్ళు అతను ఏమనేవాడు కాదు. వాడిని గెలికి రచ్చ కొట్టితేనే ఏమని అంటాడు.
అంటే ఊర్లో కూడా కొంతమంది వచ్చి వీడియోస్ చేస్తూ ఉంటారు కదమ్మా, వాళ్ళు ఎట్లా అంటే ఎట్లా ప్రవర్తిస్తారు ఆయన పట్ల?
ఫస్ట్ మందు ఇస్తారు బాగా, కొంతమంది బాగా తమాషగా తీసుకొని అది ఇది నవ్వుకుంటారు. కొంతమంది మందిచ్చి ఎవరు లేనితో చోట తోడుకొని కూడా కొట్టుంటారు.
అంటే ఎట్లా?
ఆ కొట్టు అంటే ఇటు మొహం కొట్టుకొని అటు కొట్టుకుంటాడు అనేసి వీళ్ళు అటు కొట్టి అటు గొబ్బు చేసి మొన్న ఈనాడు కూడా కొట్టి చట్టలో బండ పెట్టేసి ఉంటే పోయి తీసుకొచ్చినారు.
ఓకే.
అంతా
అంటే ఎందుకు అంత చేస్తానని మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తారమ్మా ఆయన్ని పంపించడం కానీ?
మేము పంపించేది అతను బయట తిరుగుతుంటాడు కదా, నైట్ చేసి తోడుకొని వెళ్తారనమాట పళ్ళని.
వాళ్ళే తీసుకొని వెళ్తారు. ఓకే, అంటే మందు తీస్తానని చెప్పి.
ఆ మందు ఇస్తాము అదరా అనేసి వంద రూపాయలు అది ఇది చూపిస్తే వాడు కుశాలు ఎక్కువ, అది దాని గురించి వెళ్ళిపోతాడు బయట.
ఓకే, సర్లే, చిన్నపిల్లల మనస్తత్వం అయింది,
ఎవరు మందు చూపిస్తే ఎవరు వంద రూపాయలు చూపిస్తే అట్లా తీసుకొని వెళ్తారు.
చిన్నపిల్లలకి చాక్లెట్ చూపించినట్టు. ఓకే.
మనం పిలిస్తే మన లెక్క చేయడు ఎవరైనా, పోండి మే నీ అమ్మ నేను మళ్ళీ వస్తాను పోండి అనేస్తాడు.
ఓకే.
అంటే బలింతంగా తీసుకొని పోతేనే వాళ్ళు ఇష్టంగా వాడు ఇష్టంగా ఆడికి పోడు. బలింతంగా పిలిచి తోడుకొని పోయి పని చేసినారు.
ఎట్లా మా ఆ రోజు నాలుగు రోజుల పాటు మీతో ఎవరితో కూడా మాట్లాడలేదు, ఫోన్లో అందుబాటు లేదు అంటున్నారు కదా, మీరు ప్రయత్నించారా మాట్లాడాలని?
అందుబాటులో అంటే మేము మాట్లాడాలని ప్రయత్నించి ఫోన్ చేసినాం. ఫస్ట్ ఏమో ఫోన్ ఎత్తలేదే అంటే సంఘం డబ్బు అమౌంట్ పడుతుంది ఏమ్మా యా ఫోన్ ఎత్తలేదు అనేసి ఫోను తెల్లారతలేదు చేస్తుంది. సంధ్యాలదా ఆ నైట్ అంతా చేస్తే ఎత్తలా, తెల్లారి స్విచ్ ఆఫ్ అయిపోయిందేమో షూటింగ్లలో. తెల్లారితో ఎత్తనని తెల్లారితో చేస్తే చిన్నగా మాట్లాడింది.
నాకు బాగలేదమ్మా గుండెపోటు, నేను ఇట్టున్నాను అని అనింది.
ఉమ్,
సరే ఫోన్ ఏదేనంటే ఫోను మేము పోయిన రోజు మరుసటి రోజు ఎత్తుకునేసినారు, ఎవరు ఎత్తుకున్నారో తెలియదు అని చెప్పింది.
ఉమ్, ఉమ్,
ఫోన్ ఎవరు ఎత్తుకున్నారో తెలియదు, అదే నాకు బాగలేకుండా వచ్చేస్తున్నది ఆ ఆమెకి గుండెపోటు ముందుగానే, అందువల్ల బాగలేదనేసి మేము సరే వచ్చి నువ్వు అని అంటే ఈరోజు ఒకరోజు యూనిట్ ఉన్నది తీసుకొని మూడు రోజులు లీవ్ పెట్టేసి వచ్చేస్తాను నేను అని అనింది.
ఓకే. ఉమ్, ఉమ్,
అని చెప్పునాక వాళ్ళు ఆడ ఏం జరిగింది అనేది మాకు తెలియకపోయా. మన ఫోన్ మనం చేస్తే ఆ అబ్బాయి ఆమెకి లేదు, ఎత్తడం లేదు, ఫోన్ ఇవ్వలేదు.
ఎత్తడంలే. ఆహా. ఉమ్, ఉహు.
లాస్ట్లో అంటే ఆమె దగ్గర ఉన్నప్పుడు వాడు ఫోన్ ఎత్తి ఇచ్చున్నాడు, అన్నిసార్లు చేస్తున్నారు అనేసి.
అంటే అన్నిసార్లు చేస్తున్నారు కాబట్టి. ఉమ్,
మళ్ళీ మొన్న సాయంత్రం చేసి ఏమి అక్కడ అంటే కూడా ఈమె ఇది ఏం చెప్పలే. మళ్ళీ గట్టిగా మాట్లాడితే ఫోన్ ఎత్తుకుని అయినారు, aggipetti macha ఈ మార్లో తాగిపించుకున్నారు, ఓలే తాగిపించినారు, ఈ మార్లో కొట్టినారు అని అంటే అప్పుడు మేము ఫోన్లలో మాట్లాడినాం,
ఉమ్, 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 ఉమ్. అదే మీ శ్రీకాంత్ అనే వ్యక్తి ఫోన్ చేసి కంప్లైంట్ ఇవ్వడం వల్ల పాపం వాళ్ళు బయటపడ్డారు.
తెలిసింది, బయటపడినారు.
ఓకే.
లేకపోతే లేదు. మా అమ్మ ఆమెకి ఆ పాప కూడా మాట్లాడింది, సరిత అనే వాళ్ళ కూతురు కూడా, మా అమ్మ గుండెపోటు నా ముందు ఆమెను పంపించి మాకు డబ్బు అవసరం లేదు, అసలు అక్కడ ఉండదు అవసరం లేదు, ఏదైనా జరిగితే నీ మీద మేము కేసు పెడతాము, నువ్వెందుకు మాకు వద్దనుకున్నప్పుడు నువ్వు ఎందుకు మళ్ళీ చేస్తున్నావు అని కూడా అడిగింది అమ్మాయి.
ఉమ్, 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 ఉమ్,
మేము పది మంది మాట్లాడినాం అప్పుడు, బిత్రకు పోదా ఏ పిల్ల ఏదన్నా అయిపోతుందని మేము పది మంది ఏం కాదు మే నువ్వు భద్రంగా ఎక్కువ వచ్చేయి అని చెప్పినాం.
ఓకే.
మాకు ఇవన్నీ చెప్పలేదు కదా ఫస్ట్.
ఉమ్, ఉమ్. అంటే సత్ సత్య ఎప్పుడైనా ఇక్కడికి వచ్చాడమ్మా?
మళ్ళీ చెప్పి వచ్చినాడు, రెండు మూడు మాటలు వచ్చినాడు
ఈతడు ఇక్కడికి వచ్చినంటే కొడేస్తాం,
ఆ, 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 ఆ,
వచ్చినాడు వచ్చి బాగా మాట్లాడేది, అప్పుడు కూడా
చంపేస్తాం ఇక్కడే వాడుగాని వస్తే.
ఆ, ఆ, ఆ,
కొట్టేది గిల్లేది అవన్నీ చేస్తున్నాడు. అంటే వీళ్ళు కామెడీగా చేసుకుంటున్నారు కదా అని మేము గమ్మునైపోయినాం.
ఉమ్,
కానీ ఆయన కొడుతున్నాడు అంటే మేము అప్పుడే కోపం చేసుకుని ఏంది ఆయన కొట్టేది, ఏంది మేము నువ్వు కాకపోతే వాళ్ళతో కూడా వీనిటి తీస్తున్నావు, వాళ్ళు అటు కొడుతున్నారు ఆయన అంటే అది అంతేలేమే అది కామెడీ అనుకుంటా, కామెడీ అది అని అనింది.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు లోపల కామెడీ కామెడీగా చేసి అంత పని చేసినారు.
అదే ఇంకా ఆయన వెళ్ళను అని చెప్పి చెప్తున్నాడు వాళ్ళ అక్క కానీ ఆయన కానీ హైదరాబాద్కి.
అవును అవును
ఆ, అదే ఇక్కడ ఏదైనా వస్తే చేస్తామంటున్నారు.
అంతే,
అంటే ఇప్పుడు ఏదైనా కంప్లైంట్ కూడా ఇస్తామంటున్నారు కదా వైజాగ్ సత్య పైన.
అవును
కంప్లైంట్ పెట్టున్నారమ్మా ఆల్రెడీ?
పెట్టేస్తున్నాం
ఏం చెప్తారమ్మా మీరు ఆయన పిన్నిగా? ఆయన కొద్దిగా మెంటల్ స్టేటస్ కొద్దిగా బాగాలేదు, ఆమెకే ఇదిగా ఉంది.
వద్దు కాబట్టి అదే మేము కూడా చెప్పాను, హైదరాబాద్కి వద్దు, ఎవరు ఇష్టపడిన వాళ్ళు ఇక్కడే వచ్చి యూనిట్ తీసుకొని ఏదైనా కావాలంటే పోవచ్చు, మేము ఎవరిని ఏమనం అంతే
ఉమ్, ఉమ్, ఓకే. అంటే మందు దాగిపిచ్చి చేయాలంటారు, దానికి ఒప్పుకుంటారా?
అంతే. ఆ మందు కాడకే మేము అసలు వద్దంటాము, ముందుగా వద్దు, మందు ఇస్తే వాడు ఏమైనా అంటాడు మిమ్మల్ని అడుగు, ఆల్రెడీ మేము చెప్తాం, వాళ్ళు వినరు, వాళ్ళే అడిగించుకుంటారు. మళ్ళీ ఇప్పుడు రివర్స్ ఇట్ వచ్చినారు.
చూస్తున్నాం కదా, aggipetti macha ఉద్దేశపూర్వకంగా తీసుకుని వెళ్ళి అక్కడ కొంత టార్చర్ పెట్టే ప్రయత్నం చేశారు అని వాళ్ళు పిన్ని సుభద్రమ్మ కూడా చెప్తున్నారు. అనేక సందర్భాల్లో సత్య కూడా ఇక్కడికి వచ్చారు. కాకపోతే ఆయన మొదట్లో ఉన్న విధంగా ఈ కొన్ని రోజులుగా లేదు. తీసుకొని వెళ్ళి అనవసరంగా టార్చర్ పెట్టి అతను కొంత ఏదైతే మద్యం ఎక్కువ సేవించిన దీంట్లో వాళ్ళపైన కొంత రివర్స్ అయితే వాళ్ళు ఇతని పైన దాడి చేసే పరిస్థితి అక్కడ వచ్చింది. వాళ్ళు ఇక్కడికి రావడమే గగనంగా ఉంది, అసలు వస్తారా రారా కూడా డౌట్గా మాకు అనిపించింది. మూడు నాలుగు రోజుల పాటు అసలు వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. కాకపోతే మేము కొంత పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్పి వాళ్ళతో చెప్పడంతో వాళ్ళు కొంత వెనక్కి తగ్గి వాళ్ళని పంపించడం జరిగిందని కూడా చెప్తున్నారు. ఇంక మిగతా హైదరాబాద్కి అయితే aggipetti machaను ఎట్టి పరిస్థితుల్లో పంపించాము. ఆ టీం ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వస్తే మాత్రము నిజంగా వాళ్ళకి తగిన శాస్తే చెప్తాము. ఊరందరూ కూడా పూర్తిగా దానికి రివర్స్గా మాట్లాడుతున్నారు. వాళ్ళు కావాలనే తీసుకొని పోయి ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీ వాసులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. aggipetti macha సాధారణంగా చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన వాడు, ఎవరి జోలికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. అతనికి అతని దగ్గరకు వచ్చి వాళ్ళే బలవంతంగా తీసుకుని వెళ్ళి మద్యము అలవాటు చేయించి ఆశ చూపించి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి కూడా వాళ్ళ పిన్ని సుభద్రమ్మ చెప్తున్నారు. Keep watching Suman T V.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.